యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. చాలా సంతోషం. మరొకసారి దేవుని యొక్క సన్నిధిలో మరి దేవుని యొక్క వాక్యం ధ్యానించుటకు ప్రభు దయచేసినటువంటి గొప్ప అవకాశం బట్టి దేవుని మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి మనము ఆత్మీయ జీవితంలో ఫలించుచున్నామా అనేటువంటి విషయాల్ని ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన 2-3 వచనాలు చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. మరి ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రము అనగా దేవుని యొక్క వాక్యమునందు ఆనందిస్తారో, అనగా ప్రతి దినము ఉదయము సాయంత్రము దేవుని యొక్క వాక్యాన్ని చదివి మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి ఆయన సంతోషిస్తారో, మరి ఆయనతో సహవాసం చేస్తారో, మరి ప్రభువును మహిమపరుస్తారో, అటువంటి వారు మరి ఏ విధంగా ఎదుగుతారు అని అంటే, ఒక చెట్టు నీటి ఒడ్డున యోరను నాటబడి తన కాలమందు ఫలాలను ఇచ్చినట్లుగా మరి దేవునిలో ఫలిస్తారని ప్రభు ఈ రోజున మనందరితో తెలియజేస్తా ఉంటున్నాడు. మరి అటువంటి మరి మంచి గొప్ప విశ్వాస జీవితము మనకుందా? ఈ రోజున ఒకసారి పరీక్షించుకుందాం. నిజంగా దేవుని బిడ్డలుగా ఉంటున్నటువంటి మనము ఆత్మీయ జీవితంలో మరి ఫలించగలుగుతున్నామా, ఫలించలేకపోతున్నామా? మరి ఒకవేళ ఫలించకుండా ఉంటే మరి ఎందుకు అలా జరుగుతుంది అని ఒకసారి ఆలోచన చేసినట్టు అయితే దేవుని యొక్క వాక్యంలో మరి మన యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంది అని పరీక్షించుకున్నట్లయితే మత్తయి సువార్త 13వ అధ్యాయం మనం కనుక చదివినట్టయితే అక్కడ ఒక వ్యక్తి పొలములో విత్తనాలు చల్లుతున్నాడు. చల్లుతున్నప్పుడు కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడినవి. అటువంటి విత్తనాలను పక్షులు ఎత్తుకొని పోయినవి. కొన్ని రాతి నేలలు పడినవి. అక్కడ మన్ను లోతుగా లేనందున అవి మరి వేరు మాడిపోయి అవి నశించిపోయినాయి. అలాగే మరికొన్ని విత్తనాలు ముండ్ల పొదల్లో పడినవి. అటువంటి విత్తనాలు మొక్క పెరిగింది, కానీ అది ముండ్ల పొదలు అణిచివేయడం మూలాన అది ఎదగలేకపోయింది. కానీ కొన్ని మంచి నేలలు పడినటువంటి విత్తనాలు మాత్రం ఆ నూరంతలుగాను, అరవదంతలుగాను, ముప్పదంతలుగాను ఎదిగి మరి అభివృద్ధి చెందినట్టు దేవుని యొక్క వాక్యంలో ఉపమానము బోధించబడింది. అనగా ఆత్మీయ స్థితిలో మరి మనము ఎటువంటి వారము త్రోప్రక్కబడినటువంటి విత్తనాల వలె ఉన్నాము అనగా, మరి దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించకుండా, విని గ్రహించకుండా ఉన్నటువంటి వారిలో నుండి అపవాది అయిన సాతానట్టి దేవుని యొక్క మాటలు ఎత్తుకొని పోతాడు.
మరి రాతి నేలను పడినటువంటి వారముగా ఎవరము ఉన్నాము అంటే, మరి ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని అలా సంతోషంగా విన్నట్టే విని మరి శ్రమలు, బాధలు, కష్టములు రాగానే మరి దేవుని యెడల అభ్యంతర పడువారు, అటువంటి వారు దేవునిలో ఎదగలేకపోతారు. మరి ముండ్ల పొదలో పడినటువంటి విత్తనం వంటి వారు ఎవరు అనగా, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని సంతోషంగా విని మరి అటువంటి వారు లోక సంబంధమైనటువంటి బాధలు, కష్టాలు, శ్రమలు మరి వచ్చినప్పుడు మరి ఐహిక విచారాలు, ధనమోసము, మరి ఇటువంటి వాటితో అణిచివేయబడి మరి దేవునికి వేరుగా మరి జీవిస్తూ ఉండడం వల్ల అటువంటి వారు ఎదగలేకపోతుంటారు. కానీ మంచి నేలను పడినటువంటి విత్తనము వంటి వారు ఎవరనగా దేవుని యొక్క వాక్యాన్ని విని గ్రహించి మరి దేవుని యొక్క వాక్యములో వేరుపారి దేవునితో సహవాసం చేస్తూ ఆయన ప్రార్థిస్తూ స్తుతిస్తూ ప్రభు యొక్క వాక్యములో ఉన్న విధముగా నడుచుకుంటూ దేవుని యొక్క ఉపదేశం అనుసరించి నడుచుకుంటూ ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటారు. అటువంటి వారు నూరంతులుగాను అరవంతులుగాను ముప్పదంతులుగాను ఫలిస్తారు అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. మరి మనము ఎటువంటి వ్యక్తులుగా, ఎటువంటి ఆత్మీయ స్థితిని కలిగి ఉన్నాం అని ఒకసారి దేవుని యొక్క వాక్యం ద్వారా పరీక్షించుకునేలా మరి నిజంగా మన జీవితం ఎలా ఉంది, మన ఆత్మీయ జీవితం స్థితి ఎలా ఉంది, మీరు ప్రభు కొరకు ఫలించగలుగుతున్నారా? అయితే దేవునికి చాలా సంతోషం. దేవుడు గొప్పగా దీవించి ఆశీర్వదిస్తాడు. మరి మత్తయి సువార్త మరి 5వ అధ్యాయంలో కనుక మనం గమనించినట్టయితే మరి ఎవరు దేవునిలో ఆనందించగలుగుతారు, దేవుడిచ్చే ఫలాలను పొందుకొనగలుగుతారు అని అంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 12వ వచనం, 11వ వచనం, 12వ వచనం, నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్ల పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. మరి ఎవరైతే శ్రమలు, బాధలు, హింసలు మరి వచ్చినప్పుడు దేవుని సంతోషించి ఆయన మీద ఆధారపడి ఆయన ఆశ్రయించి జీవిస్తారు, అట్టి వారికి పరలోకమందు మంచి ఫలాలను దేవుడిస్తాడు. మరి మనము శ్రమలు, బాధలు వచ్చినప్పుడు ప్రభులో ఎదగగలుగుతున్నామా? ప్రభు యొక్క వాక్యము చేత మరి మనము దేవునిలో మరి మన విశ్వాసాన్ని బలపరుచుకోగలుగుతున్నామా? యెహోవా యందు మరి నమ్మకముంచుగా వాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుండును. కొండ కదలినట్టుగా మరి మనం విశ్వాస జీవితములో మరి పడిపోకుండా దేవునిలో ఎదగాలంటే మనము దేవుని పైన ఆధారపడాలి, విశ్వసించాలి. అప్పుడు మనకు వచ్చే శ్రమల్లో దేవుని నిలవగలుగుతాం, దేవుడిచ్చే ఫలాలను, ఆశీర్వాదాలను పొందుకోగలుగుతాం.
లేని యెడల ముండ్ల పొదలు అణిచివేసినట్టు మరి ఇహలోక సంబంధమైనటువంటి బాధలు, మరి ఐహిక విచారాలన్నీ కూడా మనల్ని అణిచివేస్తాయి. ప్రభులో ఎదగకుండా మనము ఉండిపోయి దేవునికి ఆశీర్వాదాలు పొందలేకపోతాం. దేవుని యొక్క వాక్యంలో ఆదికాండం 39వ అధ్యాయంలో మనం గమనించినట్టయితే యోసేపు అయితే ప్రభు కొరకు మరి ఎంతగానో మరి ఆయన ఫలించి ఉంటున్నాడు. యెహోవా అతనికి తోడయుండెనని అతడు చేయనిదంతయు సఫలము చేసినని వ్రాయబడింది. నిజంగా ఈ రోజున మనము ఫలించగలుగుతుంటున్నామా? యోసేపు లాంటి ఫలింపు జీవితం మనకుందా? ఒక్కసారి దేవుని యొక్క వాక్యం ద్వారా మనము పరీక్షించుకునే యెడల ఈ ఆదికాండం 39వ అధ్యాయము 2వ వచనం, యెహోవా యోసేపునకు తోడయుండెను కనుక అతడు వర్ధిల్లుచు తన ఇంటి యజమానుడగు ఐగుప్తీయుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడయుండెనని అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు. అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షం కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. ఎంత అద్భుతం! యోసేపు నమ్మకత్వాన్ని బట్టి, యోసేపు దేవుని యందు మరి ఆయన భయభక్తులు కలిగినటువంటి మరి మంచి బిడ్డగా జీవించినప్పుడు దేవుడు అతనికి తోడై ఉండెను అని వ్రాయబడింది. యెహోవా అతనికి తోడైయుండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేనిని గూర్చి విచారణ చేయకయుండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ఎంత అద్భుతం! చెరసాలలో వేయబడినప్పుడు కూడా యోసేపు అక్కడ అధిపతిగా మరి హెచ్చించబడి ఉంటున్నాడు. ఎంత గొప్పగా దేవుని ఎడల అతడు మరి విశ్వాసముతో జీవించినప్పుడు దేవుడు అతడు చేసినదంతే సఫలము చేసి మరి అతన్ని దీవించినట్టు వ్రాయబడింది. మరి రోజున మరి నీవు చేసేటువంటి ఏ పని అయినా సరే నమ్మకంగా మరి నీవు పని చేయగలుగుతుంటున్నావా? నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ చేతి పనిలో, నీ కుటుంబంలో మరి నీవు ఎక్కడ ఉంటున్నావు అక్కడ నమ్మకం కలిగి ఉంటున్నావా? నీ పైవారికి నమ్మకం కలిగి ఉంటున్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మీద ఆధారపడి జీవిస్తుంటున్నావా? మరి లోక సంబంధమైన శరీర కార్యముల మీద మనస్సు నుంచి యెడల యోసేపు వలె మనము జీవించలేము. మరి దేవుని యొక్క మరి వాక్యం అనుసరించి నడుచుకునే యెడల యోసేపు వలె ఫలించగలుగుతాం. మరి నీ యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంది ఈ రోజున?
యోహాను సువార్త 15వ అధ్యాయంలో కనుక మనం గమనించినట్టయితే, మరి నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడగండి అన్నాడు ప్రభు. అప్పుడు మీకు అది అనుగ్రహింపబడును. మరి దేవుని యందు యోసేపు మరి దేవుని యొక్క మాటలను కలిగి దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకున్నాడు కాబట్టి మరి అతనికి దేవుడు అనేక విషయాలు కృప చూపి ఉంటున్నాడు, గొప్పగా ఆశీర్వదించి ఉంటున్నాడు. అతడు చేయనంత సఫలము చేసి ఉంటున్నాడు. ఈరోజు నీవు చేసే పనిలో, నీవు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ వైవాహిక జీవితంలో మరి నీవు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలంటే, నెమ్మది, శాంతి, సమాధానము, మరి ఆయుష్ ఆరోగ్యాలతో నింపబడాలి అంటే, ఆత్మీయ స్థితిలో ఫలించి దేవుని మహిమపరచాలి అంటే దేవుని అందు నీవు నిలిచి ఉండాలని. మరి ఒక చెట్టులో తీగ ఏ విధంగా అంటకట్టబడి ఉంటుందో ఆ విధంగా దేవునిలో సహవాసము కలిగి ఉండాలని ఈ రోజున దేవుడు నీతో తెలియపరుస్తా ఉంటున్నాడు, మనందరితో తెలియపరుస్తా ఉంటున్నాడు. మరి ప్రభువుకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అన్నాడు ఆయన. మరి దేవునికి వేరుగా జీవించి మనం ఏమీ చేయలేం ప్రియులారా. ఈ రోజున దేవుని మీద ఆధారపడి దేవుని ఆశ్రయించి నువ్వు జీవించగలుగుతున్నావా? రోమపత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో కనుక మనం గమనించిన యెడల మరి మనము చేసేటువంటి క్రియలు సత్క్రియలైతే వాటికి మరి మంచి ఫలమును, దుష్క్రియలు అయితే మరి చెడ్డ ఫలమును మనము దేవుని ద్వారా పొందుకుంటామని వ్రాయబడి ఉంది. ఈ రోజున దేవుడిచ్చేటువంటి ప్రతిఫలము ఎటువంటి ప్రతిఫలాన్ని నువ్వు పొందగలుగుతుంటున్నావు? మరి నీ యొక్క జీవిత పయనం ఎటు సాగుతుంది? కయీను విషయంలో కూడా ప్రభు అన్నాడు, నీవు సత్క్రియను చేసిన యెడల మరి నీ ముఖమును నువ్వు చాటున చాటున ఎందుకు పెట్టుకున్నావు అని అన్నాడు. నీ ముఖమును ఎందుకు మరుగుపరుచుకున్నావు అన్నాడు. ఈ రోజున మనము గనక దేవుని కొరకు జీవించిన యెడల మన ముఖము సిగ్గుపడకుండా మరి ప్రభువుతో మనం నడవగలుగుతాం, ఇతరులకి మాదిరిగా ఉండగలుగుతాం. ప్రభు యొక్క ప్రేమను, ప్రభు యొక్క మరి ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలను మరి మనము పొందుకుంటూ ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాము అబ్రహాము వలె. నిజముగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీ ఆత్మీయ స్థితిలో నీ యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంది? ఫలించగలుగుతున్నావా లేక ఫలించలేకపోతున్నావా? మీరు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి, మరి పైనున్న వాటి మీదని అనగా పరలోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనండి అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఈ రోజున మరి మన యొక్క శాశ్వత నివాసమైనటువంటి పరలోక సంబంధమైన వాటి విషయంలో మనం ఎక్కువగా శ్రద్ధ కలిగి, భక్తి కలిగి, విశ్వాసము కలిగి దేవుని కొరకు జీవించిన ఇహమందు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆత్మీయ స్థితిలో నిన్ను గొప్పగా ఎదిగిస్తాడు.
గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం ప్రకారము మరి నీవు ఎదిగావని, నీవు ఆత్మీయ స్థితిలో ఎదిగావని అనడానికి రుజువు ప్రేమ, సంతోషము, సమాధానము, మంచితనము, దయాళుత్వము, దీర్ఘశాంతము, ఆశానిగ్రహం ఇవి నీలో ఉన్నాయా? నీవు గనక ఇతరుల ఎడల ప్రభువు యొక్క ప్రేమను చూపి మరి దేవుని యొక్క వాక్యంలో గలతీ 5:22లో వ్రాయబడిన విధముగా మరి మంచి ఫలము ఫలించిన దేవుడు గొప్పగా ఆశీర్వదించి నిన్ను దీవించి మరి అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. అటువంటి కృపతో నింపి నడిపించునుగాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి. నీ యొక్క వాక్యంలో నుండి మరి నేర్చుకున్నటువంటి ఆత్మీయ విషయంలో నుండి బిడ్డలు ఫలింపచేయండి. మరి దేవా, నీ యందు నిలిచి ఉంటే కృప చూపించండి. నీ యందు సహవాసము కలిగి నీ వాక్యాన్ని మరి దివము రాత్రము చదువుతూ ధ్యానిస్తూ ప్రభువా, మరి నేను ఈరోజు ఈ దినమంతా ఎలా నీ కొరకు బ్రతకాలో నేర్పించు ప్రభువా. నీవు నాకు ఆలోచనకర్తగా ఉండి నడిపించు, మరి నా చేతి పట్టుకొని నీవు నడిపించు అని ప్రభా నీ మీదనే ఆధారపడి నిన్ను ఆశ్రయించి మరి ఆత్మీయ స్థితిలో బిడ్డలు ఎదుగుట కృప చూపించు మరి యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.